మోక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురు సాయినాథం నమామీశ్వరం సద్గురు సాయినాథం నమామీశ్వరం సద్గురు సాయినాథం. బాబా గారి అనుగ్రహంతో, బాబా గారి ప్రేరణతో ప్రతి గురువారం నియమంగా జరిపిన సత్సంగానికి చేసిన సాయి పాదరులైన మనందరి తరపున బాబా గారి దివ్య పాదపద్మం సాష్టాంగ నమస్కారం చేస్తున్నాం. అలాగే తమ నామస్మరణ, తమ చరిత్ర శ్రవణం, మననం, నిధిధ్యాసం చేసిన మహర్భాగ్యాన్ని మనందరికీ అనుగ్రహించిన సమర్థ సద్గురు సాయినాథుని దివ్య చరణాలకు సాష్టాంగ నమస్కారం చేస్తూ నా ఆధ్యాత్మిక గురుగారి పాదపద్మ నమస్కారం చెల్లిస్తున్నాం. 46 అధ్యాయం 7 అయిపోయింది. లోపల నుండి అనేక లీలలు చేస్తూ పైకి ఏమి అంటున్నట్టు కనిపిస్తారు. అంతా చేస్తూ నేనేమి చేయను, నేను కథ చెప్పుకుంటారు. మీ చరిత్ర అర్థం కాదు. 8వ. అందువలన శరీరాన్ని, వాక్కును, మనసును మీ పాదాలకు అర్పించి నోటితో నిరంతరం మీ నామస్మరణ చేస్తే పాప ప్రక్షాళనమవుతుంది. ఒకసారి 7వ ఓవిని దర్శించుకుంటే లోపల నుండి అనేక లీలలు చేస్తూ పైకి ఏమీ అంటున్నట్టు కనిపిస్తారు. అంతా చేస్తూ నేనేమి చేయను, నేను కర్తను కాను అని చెప్పుకుంటారు. మీ చరితం ఎవరికీ అర్థం కాదు. లోపల నుండి అంటే మనలో ఉండి, మనం ఉన్న ప్రతి మనిషిలో, ప్రతి జీవిలో ఉన్న పరమాత్ముడు భగవంతుడు ప్రతి మనిషిలో ఉన్నాడు. ఈయన ఏం చేస్తున్నారు? అనేక లీలలు చేస్తున్నారు, చూపిస్తున్నారు. కానీ నేనేమి చేయట్లేదు అని ఆయన మీద పెట్టుకోరు, ఆపాదించుకోరు. నేను చేసేవాడిని కాదు, చేయించేవాడిని కాదు, నేను అనల్ హక్కను కాదు, యాదే హక్కని మాత్రమే అన్నారు. నేను ఎల్లప్పుడూ అల్లాని స్మరించేవాడిని మాత్రమే, వారి దాసుణ్ణి మాత్రమే అన్నారు.
మళ్ళీ సృష్టిలో జరిగేదంతా నాకు తెలుసు, నాకు తెలియదు ఏమి లేదు అని కూడా అన్నారు బాబా గారు. భూత భవిష్య వర్తమానం వారికి కర్తలా మనకు అన్నారు. అంటే ఆయన జరిగిపోయింది తెలుసు, జరుగుతుంది తెలుసు, జరగబోయే కూడా బాబా గారికి తెలుసు. ఇలా అన్నిట్లో తామే ఉన్నా కూడా పైకి మాత్రం నాకేమీ తెలీదు, నాకేం సంబంధం లేదు అన్నట్లుగా ఆయన కనిపించేవాళ్ళు. ఆ శ్యామ తమ్ముడు బాబాజీ భార్యకి ఆ ప్లేగు జ్వరం వచ్చింది. ఆయన రాత్రిపూట వచ్చాడు బయలుదేరి. అంత రాత్రిలో కూడా, అన్నయ్య ఇట్లా నా భార్యకి ఇలా ఒంట్లో బాగలేదు, ఒళ్ళంతా కాలిపోతుంది, ప్లేగడ్లు వచ్చేసింది, చాలా పరిస్థితి చాలా విషమంగా ఉంది, ఒక్కసారి నువ్వు వచ్చి నీ కళ్ళతోనే చూడు అని చెప్పి అన్నాడు. శ్యామతో చెప్పాడు. శ్యామకి చిన్నపాటి వైద్యం తెలుసు, చిన్న చిన్న వైద్యాలు చేస్తుండేవాడు నేర్చుకొని. ఎప్పుడైతే ప్లేగడ్లు అన్నాడో అప్పుడు ఆయనకి ధైర్యం సరిపోలేదు, ఇంకా ప్రాణాంతం అని అర్థమైపోయింది శ్యామకి. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు తన వైద్యం, తను తెలిసిన వైద్యాలు ఏవి కూడా పనికిరావు. ఇప్పుడు సాయిబాబా యొక్క వచన అనుగ్రహం మాత్రమే పనిచేస్తుంది, ఇంకే వైద్యాలు ఏ మందులు పనిచేయవు అని మనసులో అనుకుంటాడు. ఇంకా ఎటువంటి వైద్యం కూడా పనికిరాదు, కేవలం ఇప్పుడు బాబా గారి యొక్క నోటి వాక్కే, వారి యొక్క ముఖావచనమే పనిచేస్తుంది, ఇంకేమి పనికిరావు అని నిర్ధారించుకుని వెళ్ళి బాబా అని అడుగుతాడు. బాబా ఇప్పుడు ఈ పరిస్థితిలో ఈ స్త్రీ ఉంది, నీ తప్పితే ఇంకెవరు రక్షించేవారు లేరు అని ప్రార్థిస్తారు. శ్యామ బాబా గారు ఏం చేస్తారు? ఊదిని ఇస్తారు. ఊది తీసుకెళ్ళి ఆవిడికి పెట్టు అని. శ్యామ కూడా వెళ్తానంటే శ్యామ అని వద్దంటారు, నువ్వు ఇప్పుడు వెళ్ళొద్దు, రేపు ఉదయం వెళ్దు కానీ ఇప్పుడు ఊదిచ్చి పంపించు అని అంటారు. అలాగే బాబాగా ఒక్కసారి బాబాగారు ఆజ్ఞ అయిన తర్వాత ఇంకా ఎదురు చెప్పే ధైర్యం ఎవరికి లేదు, ఆ రోజు కానీ ఈ రోజు కానీ ఏ రోజైనా. ఒకవేళ మీరు చేస్తే అవుతామంటే కష్టాలు పాలవుతాం, అప్పుడైనా ఎప్పుడైనా అదే రూల్. అందుకే ఆయన ఆజ్ఞకి కట్టుబడి ఉండాలి. ఇప్పుడు ఆజ్ఞ కట్టుబడి లేనప్పుడు అసలు ఆయన ఆజ్ఞ తీసుకోకూడదు, ఆయన పర్మిషన్ అడగక్కర్లేదు. నా ఇష్టం వచ్చిన చేయాలనుకున్నప్పుడు బాబా గారితో అనుమతి తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు, నా ఇష్టం చేసుకోవటం లేదు. ఆయన అనుమతి తీసుకోవాలన్నప్పుడు ఆయన ఎస్తానో ఏదంటారో దాన్ని కట్టుబడి ఉన్నప్పుడు ఇంకా ఆయన చెప్పింది పాటించడమే నా డ్యూటీ, ఇంక అంతే. ఇక అంతకుమించి వేరే ఆప్షన్స్ ఏమి ఉండకూడదు. ఆయన మాత్రం తెలుసు, మంచిదైతే ముందుకు నడిపిస్తారు, వద్దంటే ఆపుతారు. మన శ్రేయసే కలిగిస్తారు సద్గురు. ఎప్పుడు కూడా మనం అనన్యంగా మన భారాన్ని ఆయన మీద వేసినప్పుడు ఆయనే మనల్ని నడిపిస్తారు, ఆయనే మార్గం చూపిస్తారు, ఆయనే దారి చూపిస్తారు. ఆ విశ్వాసం మనకు ఉండాలి, అప్పుడే ఆయన మనం అడగాలి. కొంతమంది ఉంటారు సలహాలు అడుగుతూ ఉంటారు, వాళ్ళని ఒకే విషయాన్ని 10 మంది సలహా అడుగుతారు, అదేంటండి ఇదేంటి అదండి ఇదండి ఇదండి అని.
10 మంది 10 రకాలు చెప్తారు. అది చివరికి ఏం చేస్తాడు, వాళ్ళు ఏమనుకున్నారో అదే చేస్తారు. వాళ్ళు ముందుకు ఒక పిక్చర్ ఉంటుంది, ఒక స్ట్రక్చర్ ఉంటుంది వాళ్ళ మనసులో, ఇలా ఇలా చేయాలి, ఇలా చేయాలని. ఇప్పుడు నా అభిప్రాయం రైటా తప్ప ఇంకెవరైనా పంచుకుంటారా చెప్తారని ఓ 10 మందిని అడుగుతారు. ఆ 10 మందిలో ఒకరిద్దరు ముగ్గురు వాడి అభిప్రాయం ఏకీభవిస్తారు, మిగతా వాళ్ళు తోచినట్టు చెప్తారు. ఇప్పుడు ఏం చేస్తాడు, వాడు అనుకునేది అదే చేస్తాడు. అది మంచిదైతే తనకు ఆపాదించుకుంటాడు, చెడైతే మాత్రం ఇద్దరు ఒకరు చెప్తారు కదా వాడి మీద దోసేస్తాడు. వాడు చెప్పబట్టి విన్నాను అని అయిపోయింది, ఫినిష్. చేసేది చేంజ్ వీడే, ఎవరైతే అనుకున్నారో వాడే. కానీ తెలియ ఏం చేస్తాడు, ఆ సలహా ఇచ్చిన మీద తోసేస్తాడు, వాడి మాట వినటం వల్లే అని. దామన్నకి అవకాశం వచ్చింది, వ్యాపారం చేద్దామని అవకాశం వచ్చింది. బాంబే నుంచి అతని స్నేహితుడు ఉత్తరం రాశాడు, మంచి వ్యాపారం, దూది కొని అమ్మితే వస్తుంది, మనం పెట్టుబడి ఎంత పెడతాం దానికి అంత డబల్ వస్తుంది, చిన్న 1 లక్ష పెట్టుబడి పెడదాం, 2 లక్షలు పెట్టి దూది కొందాం, మనకి 2 లక్షల లాభం వస్తుంది, అప్పుడు మనం చిన్న లక్ష పంచుకుందాం అనుకున్నాడు అని దామన్న ఉత్తరం రాస్తాడు. అమ్మడే దామన్న గాలిలో మేడలు కట్టేస్తాడు. అబ్బా ఇంకేం 1,00,000 రూపాయలు, ఆ రోజు 1,00,000 రూపాయలు చాలా ఎక్కువ కదా, అమ్మ 1,00,000 రూపాయలు అంటే ఉంది, 50,000 వడ్డీకి ఇచ్చుకొని నగరంలో హ్యాపీగా చక్కగా సంతోషంగా బతికేయచ్చు, మిగతా 50,000 దాచిపెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో ఉంటాడు. పెట్టుబడి వచ్చేసింది, ఎక్స్ట్రా వచ్చిన 1,00,000 రూపాయల లాభంలో 50,000 వడ్డీకి తిప్పి బతకొచ్చు, ఇంకో 50,000 దాచిపెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో ఉన్నాడు. కానీ మనసుకు ఎందుకో ఇది చేసేది కరెక్టా కాదా అని మనసుకు తోచింది. నేను పెడితే లాభపడతానా నష్టపడతానా అనేది ఇది వివక్షణ లేకపోతే విఘ్నత. బాబా గారిని అడుగు సలహా అడుగుదామనే సంకల్పం కలిగింది అప్పటికప్పుడు, అంతకుముందు ప్లానింగ్ లేదు. ఎప్పుడైతే ఉత్తరం రాశాడో స్నేహితుడు చేద్దామని ఉంది, గాలి మేళ కట్టేస్తున్నాడు. కట్టిన తర్వాత ఆలోచన వచ్చింది, బాబా గారిని అడిగితే ఏం చెప్తారు అని. ఎందుకంటే అప్పటికే దామన్న బాబా గారిని ఆశ్రయించున్నాడు. దామన్న హిందూయేతర భక్తుల్లో మొట్టమొదటి వాడు షిరిడి, అంటే అవుట్ ఆఫ్ షిరిడి నుంచి వచ్చిన వాడు మొట్టమొదటి భక్తుడు దాము అన్న బాబా గారి దగ్గరికి వచ్చినాడు. బాబా గారి దగ్గర చేత ఆయన పొందిన అనుభవాలు, ఆయన సంతానం కలగటం, ఇవన్నీ కూడా ఆయనకి బాబా గారి పట్ల విశ్వాసాన్ని ఏర్పరిచింది. జ్యోతిషుడు స్వయంగా లెక్కలేసి ఈ జాతకంలో పిల్లలు లేరు పోమన్నాడు. ఈయన స్వయంగా జ్యోతిషం నేర్చుకున్నాడు, వాళ్ళందరూ అబద్ధాలు చెప్తున్నారేమని నేర్చుకుని ఈయన కూడా గణాలు లెక్కలని లెక్కలు చూస్తే జాతకంలో పిల్లలు లేరు, ఈయన పెట్టరు అని ఎవరు చెప్పేశారు, పిల్లలు పెట్టరు అని. కానీ ఎక్కడో ఎవరో చెప్తారు, షిరిడి వెళ్తే బాబాగారి దగ్గరికి వెళ్తే పిల్లలు సంతానం కలుగుతారు అని చెప్తారు. అది విని బాబాగారి దగ్గరికి వస్తాడు సంతానం కోసం.
వచ్చాడు బాబా గారి అనుగ్రహంతో ఆ మామిడి పళ్ళ లీల చేయటం, ఆ రాళ్ళ నుంచి 300 మామిడి పళ్ళు, మధురమైన మామిడి పళ్ళు పంపించడం, అందులో 4 తీసి శ్యామ కొలంబాలు బాబాకి నైవేద్యంగా ప్రసాదంగా సమర్పించి మిగతా ఆయన తీసుకెళ్లి పంచుతాడు. ఇంకా ఆయన తినేవాడు కాదు. మరి ఆ 4 పళ్ళు దాము అన్నవి, దాము తిని చావాలి అన్నారు. ఎవరు వాడు తిని వాడు చావాలి అన్నారు. అనగా నేను ఏం బాబా నువ్వు అట్టంటావు, నేను చచ్చిపోతే నీకేం వస్తుంది అని పోట్లాడలేదు. దామన్నకి తెలుసు బాబా గారి మాటలు ప్రతి అక్షరంలోనూ జ్ఞానం అనే నిధి దాగుంటుంది. బాబా గారి యొక్క ప్రతి అక్షరం, వారు ముక్త వచ్చిన ప్రతి అక్షరంలో కూడా జ్ఞానం అనే నిధి దాగి ఉంటుంది, అర్థం ఉంటుంది. అది తెలిసిన విఘ్నత గలవాడు వివేకవంతుడు కాబట్టే దామన్న పాజిటివ్గా తీసుకున్నాడు, నెగిటివ్గా తీసుకోవాలా. అప్పుడు అందరూ వాళ్ళు అక్కడ కూర్చున్న భక్తులు కూడా అమ్మో పళ్ళు తిని చచ్చిపోతారంట, వద్దు మనకు అప్పటిదా కూర్చుంటారంట వాళ్ళందరూ. తినాలి, ఎప్పుడు ఇస్తారా బాబా మనకి ఇస్తారేమో 4 పళ్ళు అని ఆశతో కూర్చుంటారు. అంటే వాళ్ళ మనసు దాని మీద